Mahesh Goud 9999. తూర్పు గోదావరి జిల్లా కొత్తపేటలో కేసీఆర్ విగ్రహాలు తయారట. ఇప్పుడే వచ్చింది, వైరల్ అవుతుంది. ఏం చేస్తున్నావు కేటీఆర్ అని పెట్టిండు. ఏంది ఇది? తూర్పు గోదావరి జిల్లా కొత్తపేటలో కేసీఆర్ విగ్రహాలు తయారీ, ఏం ప్లాన్ చేస్తున్నావు రా కేటీఆర్ అట. తిరుగుతుంది, వైరల్ అవుతున్నది. కొత్తపేటనట. దీనికి కూడా బీజేపీకి సంబంధం అనే భలే చెప్తావా. శుక్రవారం అట ఆయన హరీశ్వరరావు మాట్లాడుకుంటా శుక్రవారం అట ఆడపడుచుని తీసుకుపోయారట. మరి ఆడపడుచుకి శుక్రవారం నాడు ఆడ ఓబరాయ్ హోటల్ మీటింగ్ చేయలే లిక్కర్ స్కామ్కి? వారాలు చూసి చేసినారు లిక్కర్ స్కామ్.